నుంచి అది చేయాలని మేము కోరుకుంటాం. అది బ్రహ్మనాయుడు గారు.
సందీప్ గారు, రైట్, సందీప్ గారు one one fifty one plus మళ్ళీ వైఎస్ఆర్సీపీ.
సార్ బ్రహ్మనాయుడు గారు,
సో వెంకటరెడ్డి గారి ధీమా
యా బ్రహ్మనాయుడు గారు వెంకటరెడ్డి గారు మాట్లాడుతున్నప్పుడు నేను అన్ని చాలా ప్రాపర్ గా విన్నానండి. సో ఇప్పుడు నేను దానికి సమాధానం చెప్పాలనుకుంటున్నాను.
తప్పకుండా.
ముందుగా వాలంటీర్లకు సంబంధించి వాలంటీర్లని మీరు మొత్తం అందరినీ కూడా నింద వేశారని చెప్పి అన్నారు. మేము ఎక్కడ కూడా వాలంటీర్లందరినీ మేము ఎక్కడ నింద వేయాల.
అవును,
వాలంటీర్ల ద్వారా సేకరిస్తున్న సమాచారాన్ని హైదరాబాద్ నానక్రామ్ కూడా ప్రైవేట్ ప్లేస్ లో ఎందుకు పెడుతున్నారు అని అడిగాం. ఆ డేటా బ్రీచ్ ఎందుకు చేస్తున్నారని అడిగాం. ఆ ప్రే ఆ వచ్చిన డేటాని ఏ విధంగా వాడుతున్నారని అడిగాం. సో అదే విధంగా వాలంటీర్లకు సంబంధించి నాకు నాకు ఈరోజు చెప్పాలంటే సార్, వాలంటీర్ల మీద గౌరవం పెరిగిందండి. ఎందుకంటే కనీసం వైసీపీ తరపున పనిచేసే వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ పదవులకి రాజీనామా చేసి బూత్ ఏజెంట్లుగానో లేదు ప్రచారకర్తలుగానో ప్రచారంకో వెళ్ళారు వాళ్ళు రాజీనామా చేసి వైసీపీకి సంబంధించి అభిమానులు అందరూ కూడా. కానీ ఇక్కడ మరి సజ్జల రామకృష్ణ రెడ్డి గారు ప్రజల నుంచి వచ్చే డబ్బుని జీతంగా పొందుతూ సలహాదారుల పొజిషన్లో ఉంటూ ఆయన ఇప్పటికీ కూడా ప్రజల నుంచి వచ్చిన డబ్బుల్లో శాలరీ తీసుకుంటూ ఈ రోజు కూడా ఒక పార్టీకి ఒత్తాసు పలుకుతున్నారు. మీకు కౌంటింగ్ ప్రక్రియని మీకు నచ్చినట్టు రూల్స్ ప్రకారం కాదు, మీకు నచ్చినట్టు చేయాలని చెప్పిన హితవు పలుకుతున్నారు. ఎలక్షన్ కమిషన్ అన్న గౌరవం లేదు, లేదు మనకున్న జడ్జిలన్న గౌరవం లేదు. మరి ఏ వ్యవస్థ మీద వీళ్ళకి నమ్మకం ఉందండి?
అంటే ఆయన అన్న దాంట్లో ప్రధానమైనటువంటి అర్థం అవతల వాళ్ళు బ్యాలెన్స్ తప్పితే మనం కూడా చూస్తూ ఊరుకోకూడదు, రూల్స్ అంటూ ఊరుకోకూడదు అని చెప్పేసి అన్నారు.
ఈరోజు యా రూల్స్ లో ఉన్నాయి కదా అని చెప్పి ఊరుకో ఊరుకోవాల్సిన అవసరం లేదు అని చెప్పి అంటున్నారు. చాలా క్లియర్ గా చెప్తున్నారు ఆయన. ఆయన ఆ ప్రభుత్వానికి అడ్వైజర్ గా ఉన్న వ్యక్తి అలాంటి మాటలు మాట్లాడుతున్నప్పుడు మరి పొన్నవోలు గారి మాటలు మీరు విన్నారు కదా, ఆయన ఏ విధంగా ప్రాక్టీస్ అందరూ మంచోళ్ళు అని చెప్పి అన్నారు విన్నారు కదా, ఆయన గౌరవప్రదమైన ప్రభుత్వ పొజిషన్ లోనే ఉన్నారు కదా. మరి ఈ విధంగా ఉన్న వీళ్ళు వీళ్ళ మైండ్ సెట్ ఈ విధంగా ఉండి ఉంది కాబట్టి ఐదేళ్లు వీళ్ళు తీసుకున్న డెసిషన్స్ ఏ విధంగా ఉన్నాయో మనం అందరం చూసాం కదండి. దానికి ఇప్పుడు ఉదాహరణ దొరికింది కదా. అదే విధంగా వాళ్ళ ఎమ్మెల్యే తప్పు జరిగింది కాబట్టి నిజంగా రిగ్గింగ్ జరిగిందే అనుకుందాం, కొన్ని కొంతసేపు మనకి వెంకట వెంకటరెడ్డి వెంకటరెడ్డి గారి ఆనందం కోసం జరిగి ఉంటే ఆయన అప్పుడు కూడా వెళ్ళి ఈవీఎం పగలగొడతానని మేము ఎలా స్వాగతిస్తారండి? ఆ వీడియో బయటకు వస్తే కనుక నిజంగా రిగ్గింగ్ జరుగుంటే ప్రతి ఒక్కరు దాన్ని తప్పునే పడతారు. ఈ రోజు బయటకు వచ్చిన వీడియో ఈవీఎం ధ్వంసం చేస్తున్న వీడియో కాబట్టి డెఫినెట్ గా దాన్ని ఖండించాల్సిన అవసరం వైసీపీ పార్టీకి ఉంది.
అవును.
అలా కాకుండా మగాడిలాగా రిగ్గింగ్ ఆపాడు, ఈవీఎం ని పగలగొట్టాడు, అతను మనం సపోర్ట్ చేయండి అని చెప్పంటే మరి ఇదే మగతనం కానీ ఇదే మీకున్న పౌరుషం కానీ మీకు ఎప్పుడైతే ఒక అమాయక ఎస్సీ దళిత సోదరుడైనా మరి సుబ్రహ్మణ్యాన్ని హత్య చేసినప్పుడు డోర్ డెలివరీ చేశానని చెప్పి ఒప్పుకున్నప్పుడు మీ ఎమ్మెల్సీ మీద ఎందుకు చూపించలేదండి? ఎందుకు ఎమ్మెల్సీ మీద వెళ్ళి అతను చంపెందుకు పగలగొట్టలేదు? ఈవీఎం పగలగొట్టినట్టు అతను చంపెందుకు పగలగొట్టలేదు మీరు? అదే విధంగా మరి అమర్నాథ్ గౌడ్ అని చెప్పి ఒక చిన్న పిల్లాడు వాళ్ళ అక్కని ఏడిపించాడని చెప్పి అడ్డుకున్నాడని చెప్పని ఆపినందుకు తీసుకెళ్లి పొదల్లోకి తుప్పుల్లోకి తీసుకెళ్లి పెట్రోల్ పెట్టి కాల్చేసి చంపేసినప్పుడు మరి ఆ నిందితుడు చెంప పగలగొట్టచ్చు కదా ఈవీఎం పగలగొట్టినట్టు మీ ఎమ్మెల్యేలందరూ కలిసి, అప్పుడు ఎందుకు పగలగొట్టలేదు? అంటే ఇన్స్టెంట్ జస్టిస్ అనేది మీకే కావాలా? ఏపీ ప్రజలకు వద్దా? అమాయకులకు వద్దా? దళితులకు వద్దా? బీసీకి వద్దా? మరి పోలవరం కడతామని చెప్పి కట్టలేదు కదా, మీరే కట్టేయచ్చు కదా మీ సొంత నిధులతో, ఎందుకు కట్టలేదు? ఇన్స్టెంట్ జస్టిస్ ఆంధ్ర ప్రజలకు వద్దా? మీకు మాత్రమే కావాలా? ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క న్యాయం కోరుకున్నారు కాబట్టే వైసీపీని ప్రజలు వ్యతిరేకించారు, తరిమి కొడుతున్నారు.
వీళ్ళకి వీళ్ళకి మాత్రం ఇన్స్టెంట్ ఇన్స్టెంట్ గా జస్టిస్ వచ్చేయాలి, న్యాయం జరిగిపోవాలి, ఈవీఎం ఈవీఎంలు పగిలిపోవాలి. కానీ వీళ్ళు మాత్రం ప్రజలకు ఇచ్చేది డిలేడ్ జస్టిస్. ఆ డిలేడ్ లో కూడా మీకు రేపులు జరిగినా పర్లేదు.
ఒకవేళ సందీప్ గారు సందీప్ గారు
చెప్పండి సార్.
ఒకవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే సీట్లు కనుక వస్తే ప్రజలు కూటమిని తిరస్కరించారు, కూటమిని నమ్మలేదు, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం మళ్ళీ కావాలని కోరుకున్నారని మీరు కూడా అంగీకరిస్తారా?
సార్, ఎక్కడైనా సరే ప్రజా తీర్పులో రెండే ఉంటాయి, ఒకటి గెలుపు, ఒకటి ఓటమి.
అవును.
తప్పకుండా ఓటమి వచ్చినప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో మేము ఏమి అధికారంలో చూసిన వాళ్ళం కాదు సార్. మేము రెండు వేల పద్నాలుగు నుంచి జనసేన పార్టీ తరఫున ఎప్పుడైతే మేము ప్రభుత్వంలో భాగస్వామ్యం కానప్పటికీ ప్రభుత్వాన్ని తప్పులు జరుగుతున్నప్పుడు మేము ప్రశ్నించిన వాళ్ళం.
అంటే మీకు సంబంధం లేదా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు జరిగినటువంటివి?
అదే విధంగా సార్ తప్పకుండా దాన్ని మేము వ్యతిరేకించి బయటకు వచ్చాం కదండి. ఎక్కడెక్కడైతే మాకున్న డిఫరెన్సెస్ వచ్చినాయో వాటిని వ్యతిరేకించి బయటకు వచ్చిన వాళ్ళం, ప్రశ్నించిన వాళ్ళం, ఉద్దాన ఉద్దాన లాంటి సమస్యలు బయటకు తీసుకొచ్చిన వాళ్ళం, క్వశ్చన్ చేసిన వాళ్ళం.
ఇప్పుడు ఇప్పుడు ఈ హామీలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు హామీలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు మీ
రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా మేము అధికారం చూడలేదండి. రెండు వేల సార్ ఒక రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా మేము అధికారం చూడలేదు. ఈ రోజు ఓటమిని మేము అంగీ అంగీకరించు అని చెప్పి అంటానికి మాకు లేదు. డెఫినెట్ గా మా ఓటమి వస్తే మేము చాలా గౌరవంగా అంగీ అంగీకరిస్తాం. అదే విధంగా గెలుపు కనుక మాకు ప్రజలు ఇస్తే ఆ గెలుపుని ఒక పొగరుగా కాకుండా, ఒక పోస్ట్ గా కాకుండా, ఒక అధికారంగా కాకుండా ఒక బాధ్యతగా తీసుకుని మేము చేస్తామని చెప్పి ప్రజలు మమ్మల్ని నమ్మారు కాబట్టి మాకు గెలుపుని ఇస్తారని మేము బలంగా నమ్ముతున్నాం. ప్రజల తీర్పు ఏదైనా కూడా జనసేన పార్టీ అంగీకరించడానికి సిద్ధంగా ఉంది. కానీ వైసీపీ పార్టీ దాన్ని అంగీకరించడానికి ఇప్పటికీ కూడా సిద్ధంగా లేదు. కౌంటింగ్ ఆపమంటుంది, ఈవీఎంలు పగలగొట్టమంటుంది. వాళ్ళు గెలుపుని అంగీకరించడానికి లేదా ఓటమిని అంగీకరించడానికి సిద్ధంగా లేరు కాబట్టి ఎలక్షన్ కమిషన్ కూడా వాళ్ళు క్వశ్చన్ చేస్తున్నారు.
వస్తానండి, ఒక నిమిషం వస్తాను మీ దగ్గరికి.
ఈ రోజు ఎలా అయితే జడ్జిల్ని మీకు పూర్తిగా వీళ్ళు ములాఖాత్ అయిపోయారు, పార్టీలకి ఒక తొత్తులుగా మారిపోయారని చెప్పని తప్పుడు మాటలు మాట్లాడిన వైసీపీ వాళ్ళు ఉన్నారు, ఈ రోజు ఈసీ మీద వస్తున్నారు. కూటమిలో ఈసీ కూడా చేరిపోయింది, ఈసీని కూడా వీళ్ళు ప్రశ్నిస్తారు. ఎవరు నమ్ముతారు సార్ వీళ్ళు? సో డెఫినెట్ గా ఈ ప్రొసీజర్ లో వచ్చిన ఏ గవర్ ఏ తీర్పునైనా మేము స్వీకరిస్తాం. కానీ వైసీపీ కౌంటింగ్ ఏజెంట్ ఒకటే చెప్తున్నాను, మీరు కనుక మీ వైసీపీ పార్టీ నమ్ముకుని కౌంటింగ్ ఏజెంట్లకు వచ్చి లోపల గొడవలు పెట్టుకున్నారంటే రేపు పొద్దున గొడవలకి బాధ్యత మీరే వహించాలి. మీరు గనక ఎక్కడైనా సరే తప్పులు చేస్తే ఎలక్షన్ కమిషన్ కేసులు మీరే వేసుకోవాలి. ఎందుకంటే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఫారిన్ నుంచి ఎప్పుడు వస్తారో తెలియదు, ఆయనకు వాళ్ళ క్యాడర్కి వాళ్ళకి నమ్మకం లేదు. ప్రజల తీర్పును మేము గౌరవిస్తామని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నిసార్లు ప్రజల్లోకి వచ్చారని చెప్పి మేము అడుగుతున్నాం. ప్రజల్లోకి ఎన్నిసార్లు వచ్చారు? బ్యారికేడ్ లేకుండా రాని రోజులు మర్చిపోయారా మీరు? ఈ రోజు ప్రజల గురించి మీరు మాట్లాడుతున్నారు, ప్రజల తీర్పు అంటున్నారు, ప్రజలకు నష్టం
రైట్ సార్ సందీప్ గారు ఫైనల్గా కంక్లూజన్ ఇవ్వండి. సందీప్ గారు సందీప్ గారు ఇప్పుడు కూటమికి సంబంధించిన హామీలు ఏవైతే ఉన్నాయో మేనిఫెస్టో, ఆ మేనిఫెస్టో పూర్తిగా అమలు చేయకపోతే ఆ బాధ్యత కూటమిలో ఉన్నటువంటి జనసేన తీసుకుంటుందా, లేకపోతే మళ్ళీ మేము విభేదించి బయటకు వచ్చాము రెండు వేల పద్నాలుగులో ఏ విధంగా అయితే ఆ సరిగా సరిగ్గా ఆ మేనిఫెస్టో అమలు చేయకుండా అవకతవకలు జరుగుతుంది మేము బయటకు వచ్చాం అన్నట్టు మళ్ళీ ఒక సంవత్సరం రెండు సంవత్సరాల ముందు విభేదించి బయటకు వస్తారు? ఎందుకంటే అప్పుడు మీరు కూటమిలో, అప్పుడు మీరు అధికారంలో లేరు, ప్రత్యక్ష రాజకీయాల్లో లేరు, బయట నుండి మద్దతు ఇచ్చారు. కానీ ఇప్పుడు మీరు ప్రభుత్వంలో ఒకవేళ అధికారం వస్తే కూటమికి ప్రభుత్వంలో భాగస్వాములు అవుతూ ఉన్నారు. సో ఇప్పుడు కూడా మేము బయటకు వస్తామంటారా లేకపోతే ఫైట్ చేస్తారా?
లేదు సార్. మీకు రెండు వేల పద్నాలుగులో మేము ఒక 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 రెండు పార్టీలకి సపోర్ట్ చేసినప్పటికీ కూడా అధికారంలో మేము భాగస్వామ్యం లేము. సో ఆ రోజు మేము ప్రశ్నించగలిగాం. కానీ ఇప్పుడు అలా కాదండి, మేము అధికారంలోకి భాగస్వామ్యం తీసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మా అభ్యర్థులు పోటీ చేశారు. సో డెఫినెట్ గా ఏవైతే అంశాలు ఉన్నాయో వాటిని నెరవేర్చడానికి జనసేన పార్టీ తప్పకుండా కృషి చేస్తుంది. ఎందుకంటే మాకు మా కోసం పోరాడే గొంతు, ప్రశ్నించే గొంతు ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఉందో అది అసెంబ్లీ బయట ఉంది రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది వరకు.
రైట్
కానీ ఇప్పుడు అసెంబ్లీలో ఉంటాం కాబట్టి ఇచ్చిన హామీలు అమలు చేసే విధంగా జనసేన పార్టీ బాధ్యత తీసుకుని తప్పకుండా మీకు చెప్తున్నాను, తెలియజేస్తాను.
రైట్ వెంకటరెడ్డి గారు, ఇప్పుడు సందీప్ గారు అడిగిందంటే ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు వస్తారు ఇండియాకి?
నేను ఇప్పుడు ఒకటో తారీఖు జగన్మోహన్ రెడ్డి గారు అంటే ముప్పై ఒకటో తారీఖు నైట్, అంటే తెల్లారితే ఒకటో తారీఖు ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు అప్పటిదాకా పర్మిషన్ తీసుకొని మేము ఎక్కడికి వెళ్ళామో చెప్పకుండా చంద్రబాబు నాయుడు గారు లాగా ఎక్కడికి వెళ్ళారు, ఎట్లా వెళ్ళారు, ఆడికి వెళ్ళారు అంటే నేను సడన్గా అమెరికా నుంచి వచ్చామని ఏదో వరకు ఒక నోట్ రిలీజ్ చేసినట్టుగా కాదు.
ఓకే ఓకే పర్మిషన్ తీసుకున్నాను.
అఫీషియల్గా లండన్ వెళ్ళారు. వెళ్ళిన ఫ్లైట్ మీరు అందరు ట్రాక్ చేసి మొత్తం చెక్ చేశారు కదా. అది ఎక్కడో ల్యాండ్ అయ్యేటప్పుడు సాంకేతిక సమస్య వల్ల ఒక గంట వేరే దగ్గర ఆగితే అక్కడికక్కడికి వెళ్ళిపోయారని రకరకాలుగా ఈ దుష్ప్రచారాలు కూడా.
కానీ ఎక్కడికి వెళ్ళినా పర్మిషన్ తీసుకోవాల్సిందే ప్రస్తుతానికి.
సార్ ఇప్పుడు న్యాయస్థ న్యాయస్థానాల్లో పర్మిషన్ తీసుకునే వెళ్ళాం, ఎందుకంటే ఆయన మీద తప్పుడు కేసులు నమోదు చేస్తున్నారు. సో మేము లీగల్గా ఫైట్ చేస్తున్నాం, మేము ఎక్కడికి పారిపోయినటువంటి వ్యక్తులం కాదు. సో చంద్రబాబు నాయుడు ఎక్కడికి వెళ్ళాడో తెలియక వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు కూడా ఎక్కడికి వెళ్ళారో చెప్పలేనటువంటి సందర్భంలో ఆయన అమెరికా కోమటి జయరామేమో అమెరికానే రాలేదని స్టేట్మెంట్ ఇచ్చాడు. మీకు ఐడియా ఉండి ఉంటుంది, అమెరికా రాలేదని అన్నాడు. ఆయన నన్ను అమెరికా నుంచి దిగాడని చెప్పి నేను శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ప్రత్యక్షమైన చూసాము. అది సందీప్ గారే సమాధానం చెప్పుకోలేదు, ఎందుకంటే పాప అన్నిటికీ వాళ్ళు కూడా అక్కడ మద్దతు కాబట్టి. ఇప్పుడు ఆయన ఏమంటాడంటే ఆయన ఏమంటాడంటే మేము ఎన్నికల కమిషన్ మీద నమ్మకం లేదు, ఎన్నికలకు ఇంకెవరిని మీరు నమ్ముతారు అన్నాడు.
ఎక్కడికి వెళ్ళినా వచ్చారుగా ముందు.
అందరికీ రూల్స్ ప్రకారమే వెళ్తే అందరినీ అన్న ఎన్నికల కమిషన్ కూడా మేము తప్పుపట్టేటటువంటి అవకాశం ఉండదు. దేశవ్యాప్తంగా పోస్టల్ బ్యాలెట్లకు సంబంధించినటువంటి దాంట్లో ఒక రూలు, ఆంధ్రప్రదేశ్కి ఒక రూలు చెప్తున్నప్పుడు మరి దానికి మీరెందుకు సమర్థిస్తున్నారు
ఒడిశాలో ఒక బీజేపీ ఎమ్మెల్యే ఈవీఎం పగల కొడితే ఆయన అరెస్ట్ చేశారు.
సార్? నేను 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 పెట్టింది ఎన్నికల కమిషన్కి సంబంధించిన దాంట్లో పిన్నెల్లి గారిని కూడా అరెస్ట్ చేయమన్నారు. దాన్ని న్యాయస్థానాలు ఏ ఆరో తారీఖు దాకా వద్దన్నారు.
అదేలేండి,
న్యాయస్థానాల తీర్పుని ఎన్నికల కమిషన్ అయినా గౌరవించాల్సిందే కదా ఎవరినైనా సరే.
కదా గౌరవించాల్సిందే కదా హండ్రెడ్ పర్సెంట్.
సో ఆయన మీరు రిగ్గింగ్ జరిగితే మీరు ఆ రిగ్గింగ్ సంబంధించినటువంటి వీడియో బయట పెట్టాలి కదా అంటారు. బయట పెట్టాల్సింది ఎవరు? అది రికార్డ్ వైసీపీ వాళ్ళు రికార్డ్ చేసి ఉంటారు కదా. ఎన్నికల కమిషన్ దగ్గర మొత్తం ఇరవై మూడు గంటల యాభై నిమిషాలు వీడియో ఉంది. ఇరవై మూడు గంటలు మీరు రిలీజ్ చేయండి. నిజంగా పగలగొట్టారా లేదా, ఏ నిమిషంలో ఏం జరిగిందో మొత్తం ప్రజలు చూస్తారు కదా. అప్పుడు మేం చెప్తుంది కరెక్టా, ఎన్నికల కమిషన్ చెప్తుంది రాంగా, మీరందరూ చెప్తుంది రాంగా అనేది వీడియో బయట పెడితే వచ్చింది కదా. వీడియో బయట పెట్టలేదంటే ఎన్నికల కమిషన్ పక్షపాతంగా వ్యవహరిస్తున్నట్టుగా దానికి అర్థం కదా.
అవును
వాళ్ళ దగ్గర భద్రంగా ఉండాల్సినటువంటి వీడియో ఎవడో మొబైల్ ఎట్ట రికార్డ్ చేస్తాడు? రెండు నిమిషాలు సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ఛార్జింగ్తో ఫైవ్ జీ నెట్వర్క్లో ఒక రెండు నిమిషాలు రికార్డ్ చేసి ఎవరి దగ్గర భద్రంగా ఉండాలి? ఎన్నికల కమిషన్ దగ్గర భద్రంగా ఉండాల్సిన వీడియో సందీప్ దగ్గరకు వచ్చినా, నా దగ్గరకు వచ్చినా, మీ దగ్గరకు వచ్చినా అది ఎన్నికల కమిషన్ భద్రతా వైఫల్యమే కదా. దాని మీద మనం క్వశ్చన్ చేయడానికి సందీప్ గారు ఇష్టపడాల.
ఖచ్చితంగా. అంటే అక్కడ ఏదైనా అక్కడ ఇన్సిడెంట్ జరిగితే ఎవరన్నా వీడియో తీసి దాన్ని రిలీజ్ చేస్తే తప్ప?
సో వదులుదాం. సార్ మామూలు మొబైల్తో లోపల జరుగుతున్నప్పుడు తీసినటువంటి వీడియో అయితే ఎవరన్నా మీరు నేను మొబైల్లో షూట్ చేస్తే అది మొబైల్లో బయటకు వస్తుంది. ఎన్నికల కమిషన్ దగ్గర కరెక్ట్గా ఉంది ఇరవై మూడు గంటల యాభై రెండు నిమిషాలు, అంటే ఆల్మోస్ట్ ఇరవై నాలుగు గంటలు వన్ డే ఫుటేజ్.
అవును
ఆ వన్ డే ఫుటేజ్ వీడియోలో పన్నెండు నిమిషాల దగ్గర ఇది ఉన్నట్టుగా ఒక రెండు నిమిషాలు బిట్టు రిలీజ్ చేశారు. ఎవరు రిలీజ్ చేశారు, ఎక్కడి నుంచి వచ్చింది? ఎన్నికల కమిషన్ మా సంబంధం లేదు, మేము రిలీజ్ చేయలేదు, దాని మీద ఎంక్వైరీ చేస్తాం అంటుంది. మరి ఎన్నికల కమిషన్ చాలా అద్భుతంగా పనిచేస్తున్నట్టు కదా. ఎన్నికల కమిషన్ రేపు ఎన్నికలు అయితే ఇవాళ అధికారులు మార్చేసిద్ది, ఈ రోజే రేపే ఎన్నికలు అయితే ఇవాళ అధికారులు మార్చేసిద్ది, అక్కడే గొడవలు జరుగుతాయి. సరే గొడవలు జరిగిన దగ్గర రీపోలింగ్ చేయాలంటే అవసరం లేదండి, తెల్లారి మూడింటి దాకా ఓట్లు వేస్తారు కదా, ఎక్కడ రీపోలింగ్ అవసరం లేదు. ఎవడన్నా ఓట్లు అయిపోయినాక తెల్లారి వచ్చి ప్రెస్ మీట్ పెట్టి ఎన్నికల కమిషనర్ అన్ని చోట్ల బ్రహ్మాండంగా జరిగింది, ఎక్కడ రీపోలింగ్ జరగాల్సిన అవసరం లేదని చెప్తాడు. కానీ మన ఎన్నికల కమిషనర్ పాప మీనా గారు సాయంత్రం ఆరింటికి రాత్రి పదింటి దాకా
అవును, ఆరు గంటల వరకు ఎవరైతే బూత్లో ఉన్నారో వారిని నైట్ పదకొండు పన్నెండు గంటల ఓటు వేసే అవకాశం ఇచ్చారు ఇచ్చారు అవును.
ఉంది సార్ ఓటు వేసే అవకాశం ఇచ్చారు. ఓటు వేసే అవకాశం ఇచ్చి ఎస్ ఎన్నికలు జరుగుతామని, ఇంకా రీపోలింగ్లు అవసరం ఉంటుందా లేదా అని చెప్పి రేపు పొద్దున ఎన్నికలు పూర్తయినాక అనౌన్స్ చేస్తామని చెప్పాలి. ఈయన ఆరింటికి వచ్చి అక్కడే రీపోలింగ్ అవసరం లేదని చెప్పేస్తున్నాడు. ఇంకా జనాలు లైన్లో కోర్టుకు కూడా వెళ్ళాం, టైం దాటిపోయిందిగా అంటుంది కోర్టు.
ఇప్పుడు మీరు అడుగుతున్నారా రీపోలింగ్?
ఇంక ఇట్లా ఎట్లా ఉంది మనం మన మరి వ్యవస్థలు మీరు గౌరవిస్తున్నారా
అంటే మీరు రీపోలింగ్ అడుగుతున్నారంటే అక్కడ మీకు ఏమైనా అనుమానాలు ఉన్నాయి మీ అభ్యర్థికి?
సార్? సత్తెనపల్లి నియోజకవర్గంలో ఆరు పోలింగ్ బూత్లు, అట్లానే మీరు అన్నట్టుగా మాచర్ల నియోజకవర్గంలో ఒక నాలుగు పోలింగ్ నాలుగు ఐదు పోలింగ్ బూత్లు అనుకుంటా. వీటన్నిటిలో రీపోలింగ్ జరగాలని ఆ రోజే లేఖ రాసాం, కోర్టుకు కూడా వెళ్ళాం
ఒకవేళ పొరపాటున రేపు మీరు చెప్పిన నియోజకవర్గాలు ఓడిపోతే వైసీపీ ఇక్కడ రీపోలింగ్ చేయకపోవడం వల్ల, రిగ్గింగ్లు జరగడం వల్ల కూటమి గెలిచిందంటారా?
సార్. ఇప్పుడు ఒక సార్ ఇప్పుడు మేము మేము రిగ్గింగ్ జరిగిందనేది మాకు క్లియర్ ఎవిడెన్స్ ఉంది కాబట్టి ఆ పోలింగ్ బూత్లో మేము అడుగుతాం. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో జరిగిందని మేము అనలేదుగా.
అవునండి,
నూట డెబ్బై ఐదు ఒక సత్తెనపల్లి నియోజకవర్గం అన్ని చోట్ల జరిగింది అనలేదుగా. మేము ఎక్కడైతే పర్టికులర్గా మెన్షన్ చేసామో పోలింగ్ బూత్లతో సహా మెన్షన్ చేసిన దగ్గర నిజంగా జరగలేదు అన్నప్పుడు ఎలక్షన్ కమిషన్ వీడియో రిలీజ్ చేస్తే సరిపోయింది కదా. మొత్తం వెబ్కాస్టింగ్ ఉంది కదా, రిలీజ్ చేయొచ్చు కదా, రిలీజ్ ఎందుకు చేయలేదు?
అవును,
సో ఇంకొక రెండో అంశం వచ్చేటప్పటికి ఇందాక ఆయన అంటారంటే ఏదేదో అమర్నాథ్ గౌడ్ గారి అన్ని తీసుకొని వచ్చి ఆ పిల్ల పిల్ల ఇష్యూలు, లేదంటే అక్కడ ఎమ్మెల్సీ అనంతబాబు ఇష్యూ, ఇప్పుడు వ్యక్తిగత అంశాలను తీసుకొని వచ్చి దాన్ని జరిగినటువంటి అంశాన్ని తీసుకొచ్చి పార్టీ చేయించింది అన్నట్టుగా వాళ్ళు మాట్లాడితే అది కరెక్ట్ అయినటువంటి అంశం కాదు.
అనంతబాబు, అవును
ఇప్పుడు మీరు ఎన్ని రకాల విమర్శలు చేసినా అయిపోయింది ఎన్నికలు, ఆల్రెడీ ఎన్నికలు అయిపోయింది. మీరు ఎన్నికల ప్రచారాస్త్రాలుగా వీటన్నిటిని వాడుకున్నారు, ఎన్నికల ప్రచారాస్త్రాలుగా వాడుకున్నారు.
అవును అవును
జగన్మోహన్ రెడ్డి గారిని వ్యక్తిగతంగా సైకోలని రకరకాలుగా ఏ జగన్ ఓ జగన్ నిన్ను అంతు చూస్తా తేలుస్తా రాళ్ళతో కొట్టండి సత్తే ఏమన్నా ఇద్దా ఓ ఇవన్నీ మీరు ఎన్నికల ఎన్నికలుగా వాడుకున్నారు, రకరకాలుగా మాట్లాడారు.
కాదు అంటే మీ మీ ఎమ్మెల్యేల భాష కన్నా ఘోరమేం కాదు కదా.
ఏ ఎవరి భాష ఎట్లా, మనం పవన్ కళ్యాణ్ భాష గురించి అయితే ఇప్పుడు డిబేట్ సరిపోదు కదా సార్. ఒక్కొక్క నా డాషుల్ని చెప్పులతో కొట్టండి, ఒక్కొక్క ఎమ్మెల్యే డాషుల్ని చెప్పులతో కొట్టండి, మోకాల మీద కూర్చోబెట్టేదంతా, పేకలు విసిగి చంపేస్తా, మటన్ షాప్ మస్తాను కొట్టినట్టు కొడతా, ఇవన్నీ మాట్లాడింది సందీప్ గారు.
సార్. మరి మరి జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి ఆయన నాటకాల గురించి మాట్లాడితే అసలు మనకి డిబేట్ కాదండి, రోజు కూడా సరిపోదు. మీలాగా మీలా కాదండి, మీలాగా మీరు మహిళల్ని మహిళల్ని పెళ్ళాలని చెప్పని సంబోధించి స్వయంగా అసెంబ్లీలో మాట్లాడి, లేదు అలాంటి మాటలు మాట్లాడితే కనుక స్వయంగా అసెంబ్లీ అసెంబ్లీలో మాట్లాడారండి.
ఒక్క నిమిషం, సినిమాల్లోనే కదా సార్ ఇది. కాదు పెళ్ళాం ఊరు వెళ్తే పెళ్ళాం గోల ఇవన్నీ సినిమాల పేర్లోనే మీరు తీసి మీరు సపోర్ట్ చేస్తా.
ఓహో, అంటే ఇప్పుడు సినిమా సినిమాకి మీకు సర్టిఫికేషన్ ఉంటుంది సార్, సెన్సార్ బోర్డు అనేది ఉంటుంది.
ఓ సినిమా హీరోగా పెల్ పెళ్ళాం అనే పేరుతో సినిమాలు తెస్తున్నప్పుడే మీరు తీయకూడదు.
మీ జగన్మోహన్ రెడ్డి గారికి అది లేదా?
మేము పెళ్ళాం అంటే తప్పు వచ్చింది అన్నారు కదా,
వెంకటరెడ్డి రైట్,
సెన్సార్ బోర్డు లేదా మీకు?
మీరు సినిమాలు తీసేది ఏ పేర్లతో
సమయం లేదు.
కార్లు మార్చినప్పుడు
తీస్తున్నారు?
సందీప్ గారు సందీప్ గారు సమయం లేదు, తర్వాత తర్వాత
కార్లు మార్చేట్టు మారుస్తారు,
పెళ్ళాం ఊరు వెళ్తే
ఇంకో దగ్గర డిస్కస్ చేద్దాం.
కార్లు మార్చేట్టు మారుస్తారు.
ఈ వెంకటరెడ్డి గారు వెంకటరెడ్డి గారు వెంకటరెడ్డి గారు ఫినిష్ చేయండి.
ఎదురింటి మొగుడు పక్కింటి పెళ్ళాం, ఇవన్నీ పెళ్ళాల పేర్లతో సినిమాలు తీసేది మీరు కదా.
దానికి ఏ సర్టిఫికెట్ ఇచ్చారు? కాదండి, ఆ సినిమాకి ఏ సర్టిఫికెట్ ఇచ్చారు? మీ జగన్మోహన్ రెడ్డి కూడా ఏ సర్టిఫికెట్ ఇమ్మంటారా?
ఎందుకు ఇస్తారు మీరు? మీరు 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 యాక్ట్
ఇమ్మంటారా జగన్మోహన్ రెడ్డికి ఏ సర్టిఫికెట్?
అవును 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 అవును.
చేయమండి దాంట్లో పెళ్ళాం అనేది తప్పని చెప్పండి.
సినిమాలో మాట్లాడే మాటలు అవి కాదండి.
సరే పవన్ కళ్యాణ్ పెళ్ళాం అనలేదు సార్, భార్యలు అంటారు, అది మీకు
ఆ సినిమాకి ఏ సర్టిఫికెట్ ఇచ్చారు? మీ
ఒక్క నిమిషం ఒక్క నిమిషం
కరెక్టే కదా.
జగన్మోహన్ రెడ్డి కూడా ఏ సర్టిఫికెట్ ఇమ్మంటారా?
సందీప్ గారు, వెంకటరెడ్డి గారు
ఇప్పుడు ఆయన
ఏ
వెంకటరెడ్డి గారు
పెళ్ళాం అంటే వచ్చి అంత ధైర్యం
సర్టిఫికెట్ ఇమ్మంటారా?
ఒకవేళ
చేయటం.
అడల్ట్ అడల్ట్ కంటెంట్ అని రాయిపిస్తారా మీరు జగన్మోహన్ రెడ్డికి?
పొరపాటున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకపోతే,
చెప్పండి.
మళ్ళీ మీ స్టూడియోకి వస్తా.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం అండి.
సినిమాలతో కంపేర్
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్
రైట్
చేస్తారేంటండి మీరు? సార్ వెంకటరెడ్డి గారు ఆఖరి రాగం పాడేశారు, ఆఖరి రాగం పాడేశారు ఆయన.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాదు అని ఎవరైతే అనుకుంటున్నారో అవన్నీ భ్రమలే. రెండు వందల పర్సెంట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తున్నాం.
సార్ సార్ వెంకటరెడ్డి గారు క్లియర్ గా ప్రజలందరూ చూస్తున్నారు, ఆయన ఆఖరి రాగం పాడేశారు. మేము ఓడిపోతే కనుక అది కేవలం రిగ్గింగ్ ద్వారా అని చెప్పి ఆఖరి రాగం పాడేశారు ఆయన.
ఏ ఊరైనా మన నాకు అర్థం కాలేదు.
చూసే వాళ్ళందరికీ అర్థమవుతుంది రేపు ఎవరు గెలవబోతున్నారు, ఎవరు ఓడిపోబోతున్నారు అనేది.
అయ్యా భీమిలి సందీపే కదా మాట్లాడేది, భీమిలి సందీపే కదా.
వెంకటరెడ్డి గారు ఆఖరి రాగం విన్నాక అందరికీ అర్థమైంది.
రైట్ వెంకటరెడ్డి గారు
సో కాబట్టి డెఫినెట్ గా మనం నాలుగో తారీఖున మాట్లాడుకుందాం
నేను మేము నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో రిగ్గింగ్
రైట్.
తప్ప
జరిగింది
సందీప్ గారు
మీకు జగన్మోహన్
అల్లా
సందీప్ గారు సమయం లేదు.
రెడ్డి గారి మాటల
వెంకటరెడ్డి గారు వెంకటరెడ్డి
నేను స్పష్టంగా
గురించి మాట్లాడాల్సి వస్తే మేము
గారు వెంకటరెడ్డి గారు ఒక్క
సార్ ఇప్పుడు
చాలా మాట్లాడాలి. ఏ సర్టిఫికేట్
విషయం చెప్తా ఒక్క విషయం
వక్రీకరిస్తే నేను
మాటలు
చెప్తా ఫైనల్గా వినండి,
ఖచ్చితంగా అడ్డుపడతా.
మాటలు మాట్లాడాలి
సమయం లేదు. సందీప్ గారు సందీప్ గారు సమయం లేదు, దయచేసి.
వక్రీకరించకుండా నేను నేను మీరు అడిగిన దానికి కూడా చెప్పాను, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో జరగలేదు సార్.
రైట్ అవును సరే.
కొన్ని నియోజకవర్గాల్లో కొన్ని బూతుల్లో జరిగినటువంటి మాట వాస్తవం. అదే మేము కంప్లైంట్ ఇచ్చామంటే ఆఖరి రాగం వాడేశాడు. ఆఖరి రాగం మీరు ఎప్పుడో వాడేశారు. గాయత్రి మంత్రం నుంచి రుక్మిణి మంత్రంకి వెళ్ళి మళ్ళీ దాంట్లో పదకొండు మందికి సీట్లు ఇచ్చి ఎప్పుడో మీరు
వెంకటరెడ్డి గారు వెంకటరెడ్డి గారు
తప్పండి, అది నేను అబ్జెక్ట్ చేస్తానండి.
మాడేశారు ఆఖరి మంత్రాలు. మీరు మా గురించి చెప్పేది
అలాంటి
వెంకటరెడ్డి గారు
ఏంటి?
మహిళల పేర్లు మహిళల పేర్లు తీసుకొస్తున్నారు కాబట్టి మహిళలందరూ మూకమ్మడిగా వచ్చి మీ వైసీపీ
వెంకటరెడ్డి గారు రెడ్ బుక్ రెడ్ బుక్
అవునవును, మహిళలకు మోసం చేశారు
పార్టీని కట్టగట్టి బయట
తెలుసా
కాబట్టి మీరు
పడేశారు.
వెంకటరెడ్డి గారు?
అలాంటి మాటలు మాట్లాడారు కాబట్టి, అలాంటి మాటలు
మహిళలను మోసం చేశారు కాబట్టి మూకుమ్మడిగా ఓటేశారు అంతే కదా.
సందీప్ గారు సందీప్ గారు
మాట్లాడారు కాబట్టి
పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు మహిళలను
దయచేసి ఆగాలి, సమయం లేదు సమయం
ఓటు వేయటానికి తప్ప
మోసం చేశారు కాబట్టి
లేదు. సందీప్ గారు
గుర్తుంచుకోవాలండి.
మూకుమ్మడిగా ఓటేశారు.
మీకు ఈ రోజు అధికారం ఉంది కాబట్టి పరదాలు అడ్డు పెట్టుకున్నారు.
సందీప్ గారు దయచేసి ఆగాలి దయచేసి ఆగాలి. వెంకటరెడ్డి గారు వెంకటరెడ్డి గారు ఐదు సంవత్సరాలు టీవీ డిబేట్లో వేదికల మీద ప్రత్యర్థుల మీద కూటమి నేతల మీద ఇష్టానుసారంగా మాట్లాడారు.
రేపు పొద్దున అధికారం ఉండదు, ఆ పరదాలు ఉండవు, గుర్తుంచుకోండి. మహిళలు వస్తారు మీ మీద చెప్తున్నాను.
నాకు తెలిసి బహుశా రెడ్ బుక్లో టాప్ టెన్లో ఉంటారేమో. సో కొద్దిగా జాగ్రత్తగా ఉండండి జాగ్రత్తగా ఉండండి ప్రశాంతంగా ఉండండి వెంకటరెడ్డి గారు.
రెడ్ బుక్ని జాగ్రత్తగా పెట్టుకోమండి ఎక్కడ ఉందో కానీ. సార్ మేము ప్రశాంతంగా ఉన్నాం.
Right
నాలుగో తారీఖు మళ్ళీ మీకు జూమ్లో వస్తా Tadepalli నుంచి.
right right.
So ఎన్నికలు జరుగుతున్నప్పుడు మీరు కూడా
జూమ్ లోనే రండి సార్, బయట
పాస్పోర్ట్ ఉందా?
పోలింగ్ పోలింగ్ జరిగేటప్పుడు కంగ్రాట్స్
కనపడద్దు.
పాస్పోర్ట్
జూమ్ జూమ్ లోనే
చెప్పండి,
ఉందా మీకు?
రండి,
డేటు కంగ్రాట్స్ చెప్పి
మీకు పాస్పోర్ట్
జూమ్ లోనే రండి, ప్రస్తుతానికి
ఎస్ సార్ మేము
ఉందా?
బయట కనపడద్దు.
సార్ ఉంది ఉన్న ఆంధ్రప్రదేశ్లోనే ఉంటాం, ఎక్కడికి వెళ్ళేది లేదు.
మీకు పాస్పోర్ట్ ఉందా లేదా చెప్పండి. Okay right right right
మళ్ళీ విశాఖపట్నం నుంచి పరిపాలన స్టార్ట్ చేయబోతా ఉన్నాం.
right
తొమ్మిదో తారీఖు జగన్మోహన్ రెడ్డి గారి ప్రమాణ స్వీకారం విశాఖపట్నంలో ఉంటుంది.
విశాఖపట్నం సార్, నాది ఒకటే రిక్వెస్ట్ సార్, విశాఖపట్నంలో ఫ్లోటింగ్ బ్రిడ్జ్ ఉంది, దాని మీద నుంచి పరిపాలన స్టార్ట్ చేయమనండి
భీమిల్లో ఉన్న సందీప్ గారికి కూడా ఆహ్వానం పలుకుతా ఉన్నాం. భీమిలి మీ భీమిలి దగ్గరలోనే ఉంటుంది సార్ విశాఖపట్నం అంటే మీకు తెలుసు కాబట్టి మీకు కూడా ఆహ్వానం పలుకుతాం.
తప్పకుండా సార్. సార్ విశాఖపట్నంలో నా ప్రత్యేక రిక్వెస్ట్ ఏంటంటే కొన్ని లక్షలు ఖర్చు పెట్టి కొన్ని లక్షలు ఖర్చు పెట్టి ఫ్లోటింగ్ బ్రిడ్జ్ చేశారు.
ప్రమాణ స్వీకారాన్ని వచ్చి మీరు కూడా చూడొచ్చు. నేను ప్రత్యేకంగా బ్రహ్మనాయుడు గారికి పాస్ పంపి మీకు పంపమని చెప్తాను, ఎందుకంటే మీకు నాకు అటాచ్మెంట్ లేదు కాబట్టి బ్రహ్మనాయుడు గారికి పాస్ పంపి మీకు ఇస్తాను, మీరు కూడా welcome.
తప్పకుండా సార్.
right
మా రిక్వెస్ట్ ఒకటే, విశాఖపట్నంలో ఫ్లోటింగ్ బ్రిడ్జ్ అనేది ఒకటి కట్టించారండి లక్షలు ఖర్చు పెట్టి, దాని మీద చేయండి ప్రమాణ
right
అక్కడుండి మీరు చూడటానికి కుదరదు
స్వీకారం, బాగుంటుంది.
right Sandeep గారు
సార్, ప్రమాణ స్వీకారానికి వేరే డయాస్ ఉంటుంది. మీరు అక్క మీరు ఒకవేళ ఫ్లోటింగ్ బ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళి మీరు సెల్ఫీలు దిగుతా అంటే అక్కడికి వెళ్ళి దిగొచ్చు, నో ఇష్యూ.
సందీప్ గారు సమయం అయిపోయిందండి, సమయం లేదు. రైట్ రైట్ వెంకటరెడ్డి గారు రైట్ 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 ధన్యవాదాలు అండి చర్చలో పాల్గొన్నందుకు.
మీకు మీ జనసేన.
వెంకటరెడ్డి గారు వైఎస్ఆర్సీపీ నాయకులు, పంచకర్ల సందీప్ గారు భీమిలి నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్, బత్తుల రాము గారు తెలుగుదేశం పార్టీ నాయకులు, అదేవిధంగా సత్యనారాయణ గారు political advisor prime news. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మరి.